గద్దెనెక్కి కులుకుతున్నా పెద్ద కుల మంత్రులారా, నా కడుపు శోకాన్ని డబ్బుతో కొనగలరా? మళ్ళీ నా కడుపు బండి కొడుకుల్ని కంటేను చంపకుండా ఉంటామని గ్యారంటీ ఇస్తారా? సచినా ఊరుకోను, చంపినా మానుకోను, కొడుకులతో పాటు నేను కత్తుల్ని కంటాను, మీ కంట పడకుండా కాపాడుకుంటాను, పౌరుషం పాలిచ్చి వీరుల్ని చేస్తాను, నే వీరమాతనే, నే దళిత మాతనే.
ఎక్కడిది పాట? ఏ రగిలే గుండెల్లోంచి వెల్లువలా పొంగుకొచ్చింది? ఏ దుర్మార్గాలకు, ఏ దౌష్ట్యాలకు బలైన అమరులను స్మరించుకుంది? కన్నీటి సంద్రాలను రెప్పల మాటున దాచి నేను దళిత మాతను, కత్తుల్ని కంటాననే గాఢ కాంక్షను సుదీర్ఘంగా స్వప్నించిన ఓ భగ్న హృదయం తన రక్తాన్ని అక్షరాల్లోకి పంపిన పాట అది.
Kalekuri Prasad.